జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాభారత యుద్ధం తర్వాత అసలేం జరిగింది? మహాభారత యుద్ధం పద్దెనిమిది రోజుల పాటు జరిగింది. ఈ యుద్ధంలో పాండవులు విజయం సాధించారు, కౌరవులు ఓటమి చెందారు. కురుక్షేత్ర యుద్ధాన్ని మన దేశంలో ఇప్పటికీ అతిపెద్ద యుద్ధంగా భావిస్తారు. యుద్ధం అనంతరం ఎవరెవరు బ్రతికి ఉన్నారు, వారెలా చనిపోయారో అనే విషయం చాలా తక్కువ మందికి తెలుసు. యుద్ధంలో గెలిచిన పాండవులు, శ్రీకృష్ణ పరమాత్ముడు ఎలా మరణించారో ఇప్పుడు తెలుసుకుందాం ఈ వీడియోలో. కురుక్షేత్ర యుద్ధం అనంతరం హస్తినాపురం రాజ్యాన్ని పాండవులు ముప్పై ఆరు సంవత్సరాల పాటు పాలించారు. కౌరవులు తల్లి అయిన గాంధారి, నా కొడుకులు చనిపోయినట్లే నీవు నీ యదువంశం నాశనమవుతుందని శ్రీకృష్ణుణ్ణి శపించింది. గాంధారి అన్నట్లుగానే ద్వారకా నగరంలో వింత అలజడులు చోటు చేసుకున్నాయి. శ్రీకృష్ణుడు అక్కడి ప్రజలను సురక్షిత ప్రాంతానికి తరలిస్తారు. కానీ అక్కడ కూడా ప్రజలు ఒకరినొకరు చంపుకుంటారు. ఈ సందర్భంలోనే ఒక వేటగాడు వదిలిన బాణం శ్రీకృష్ణుడి కాలికి గుచ్చుకుంటుంది. దీనితో శ్రీకృష్ణుడు తన శరీరాన్ని వదిలి విష్ణుదేవుడిలా దర్శనం ఇస్తాడు. ద్వాపర యుగం ముగిసి కలియుగానికి దగ్గర పడింది. ఇవన్నీ చూసిన పాండవులు ద్రౌపది సమేతంగా వైకుంఠలోకానికి వెళ్ళాలని నిర్ణయించుకొని రాజ్యాన్ని మనుమడైనటువంటి పరీక్షిత్తునికి అప్పగించి కట్టుబట్టలతో వైకుంఠలోకానికి పయనం అయ్యారు. హస్తినాపురం నుండి బయలుదేరిన పాండవుల వెంట కూడా ఒక శునకం రావడం మొదలుపెట్టింది. తరువాత అనేక అడవులు, కొండలు, తీర్థక్షేత్రాలు దాటుతూ హిమాలయాలను చేరుకుంటారు. హిమాలయాల వద్ద అగ్నిదేవుడు ప్రత్యక్షమై అర్జునుడిని గాండీవాన్ని త్యజించమని అడుగుతాడు. దానితో ఇష్టం లేకపోయినా గాండీవాన్ని అగ్నిదేవుడికి ఇచ్చేస్తాడు. హిమాలయాలకు ఆ మార్గంలో ఇసుక నిండిన సముద్రాలను దాటుకుంటూ సమేరు పర్వతానికి చేరుకుంటారు పాండవులు. ముందుకు సాగుతున్న క్రమంలో అకస్మాత్తుగా ద్రౌపది కుప్పకూలిపోతుంది. అప్పుడు ద్రౌపది ఎందుకు అలా పడిపోయిందని భీముడు ధర్మరాజును అడుగుగా ధర్మరాజు భీమునితో ఇలా చెబుతాడు, మన పంచపాండవులకు ద్రౌపది భార్య అయిన అర్జునుడిని అత్యధికంగా ప్రేమించేది, అందుకే ద్రౌపది కుప్పకూలిందని చెబుతాడు. వారు ద్రౌపదిని అక్కడే వదిలేసి ముందుకు సాగుతారు. అలా కొద్ది దూరం ప్రయాణించిన తరువాత సహదేవుడు కూడా క్రింద పడిపోతాడు. భీముడు సహదేవుడు ఎందుకు పడిపోయాడని ధర్మరాజును అడిగాడు. సహదేవునికి తన వ్యక్తి వ్యక్తిత్వం పైన ఎంతో గర్వం ఉండేది. ఆ గర్వంతోనే ఎవరితో కూడా తనతో సమానంగా చూసేవాడు కాదు. అందుకే సహదేవుడు కుప్పకూలిపోయాడని ధర్మరాజు భీమునితో చెబుతాడు. మరి కాస్త దూరం వెళ్ళిన తర్వాత నకులుడు క్రింద పడిపోతాడు. నకులుడు చేసిన పాపం ఏమిటని భీముడు అడుగుతాడు.
నకులుడు తన అందంపై ఎంతో గర్వపడేవాడు. ఆ కారణం చేతనే నకులుడు క్రిందకు పడిపోయాడని చెబుతాడు. మరికొద్ది దూరం వెళ్ళాక అర్జునుడు క్రింద పడిపోతాడు. అది చూసిన భీముడు అర్జునుడు ఎందుకు పడిపోయాడని ధర్మరాజును అడుగుతాడు. అర్జునుడికి తన పరాక్రమంపై, శౌర్యంపై, తన విద్యపై అత్యంత గర్వం ఉండేది. ఈ కారణం చేతనే అర్జునుడు పడిపోయాడని చెబుతాడు ధర్మరాజు. ఆ తరువాత మరికొద్ది దూరం వెళ్ళిన తరువాత భీముడు క్రిందకు పడిపోసాగాడు. అప్పుడు భీముడు తాను పడిపోవడానికి గల కారణం ఏమిటని ధర్మరాజును అడుగుతాడు. నీవు అతిగా తింటూ బలప్రదర్శన చేసేవాడివి. ఆ కారణం వలనే నీవు ఈరోజు కుప్పకూలిపోయావని సమాధానం ఇస్తాడు. అలా భీమ, అర్జున, నకుల, సహదేవులు, ద్రౌపది క్రింద పడిపోతారు. కానీ ధర్మరాజు ఒక్కడే కుక్కతో పాటు స్వర్గద్వారానికి చేరుకుంటాడు. కానీ స్వర్గద్వారం వద్ద ధర్మదేవత ధర్మరాజును నిలిపివేసి స్వర్గంలో కుక్కకు ప్రవేశం లేదని చెబుతాడు. ధర్మరాజు కుక్క తనతో పాటు ఎంతో కష్టపడి స్వర్గద్వారం వరకు చేరుకుందని స్వర్గంలోకి అనుమతించమని ధర్మరాజు అడుగుతాడు ధర్మదేవతను. అందుకు ఒప్పుకోదు. అప్పటి వరకు శునక రూపంలో ఉన్న యమధర్మరాజు నిజరూపంలోకి వస్తాడు. యమధర్మరాజు వరం వలనే ధర్ ధర్మరాజు జన్మిస్తాడు. ధర్మరాజును స్వర్గానికి తీసుకువెళతాడు. స్వర్గంలోకి వెళ్ళిన ధర్మరాజు సింహాసనంపై దుర్యోధనుడు ఉండడం చూసి ఆశ్చర్యపోతాడు. తాను కూడా తన తమ్ముళ్ళు ఉన్న చోటుకు పంపమని దేవతలను కోరుతాడు. ఒక దేవదూత వెంట ధర్మరాజును పంపిస్తారు. మార్గమధ్యంలో అనేక శవాలు పడి ఉంటాయి. వాటిని గద్దలు పీక్కు తింటాయి. అవన్నీ చూసి భరించలేక ధర్మరాజు దేవదూతను అడుగుతాడు, ఇంకెంత దూరం వెళ్ళాలి అని. మీరు అలసిపోయి ఉంటే వెనక్కి వెళ్ళిపోదాము అంటాడు దేవదూత. ధర్మరాజు వెనక్కి వెళుతున్న సమయంలో కొందరి ఆర్తనాదాలు వినబడతాయి. అప్పుడు ఎవరివి అని అడగగా వారంతా భీమ, అర్జున, నకుల, సహదేవులు, ద్రౌపది అని వారి పేర్లు చెబుతాడు దేవదూత. దేవదూతను మీరు స్వర్గానికి వెళ్ళిపోండి, నేను ఇక్కడే ఉంటాను అని ధర్మరాజు చెబుతాడు. ధర్మరాజు మాటలను ఇంద్రుడికి చెబుతాడు దేవదూత. దేవేంద్ర, అసలు ఇది అంతా ఏమిటి అని ఇంద్రుడిని అడుగుతాడు. అప్పుడు ఇంద్రుడు, ధర్మరాజా, నీవు అశ్వత్థామ అతహత కుంజర అని అబద్ధమాడి గురు ద్రోణాచార్యుల వారి మరణానికి కారణం అవుతావు. ఆ కారణంగానే కొద్ది సమయం పాటు నరకంలో ఉండాల్సి వచ్చిందని అంటాడు. ఆ తర్వాత ధర్మరాజు ఇంద్రుడి సలహా మేరకు దేవగంగలో స్నానం చేసి దివ్య శరీరాన్ని పొంది స్వర్గలోకానికి వెళ్ళి తమ బంధువులను కలుసుకుంటాడు. ఈ విధంగా పాండవులు స్వర్గలోకానికి చేరుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.